నువ్వు మాట్లాడే.
నాకు దేవస్థానం చైర్మన్గా అవకాశం ఇచ్చిన మా ఊరి దేవుడు ముందు జనార్దన్ స్వామి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, దేవుడు జనార్దన్ స్వామి దేవుడికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను నమ్మిన దైవం, నేను నమ్మిన ధర్మం, నేను ఈ స్థాయిలో నిలబడడానికి కారణమైన పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే నాకు ఈ పదవి రావడానికి కారణమైన మన గౌరవనీయ ఎమ్మెల్యే గారు త్రిపులార్ గారికి, మా ఇన్ఛార్జ్ గౌరవనీయులు జుత్తి నాగరాజు గారికి, కనకరాజు సూరి గారికి, చిన్నబాబు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ఈరోజు చైర్మన్ పదవి చేపడుతున్నాను. ఈ 2 సంవత్సరాల కాలంలో ఈ జనార్దన స్వామి దేవాలయాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్తానని చెప్పి అందరినీ కలుపుకుంటూ, ఇక్కడ నేను ఎటువంటి భేషజాలు ఏమీ చూపించకుండా ఆలయ అభివృద్ధి కోసం శత్రువు అయినా నాతో మాట్లాడిన వారినైనా ఎవరినైనా కలుపుకుని నేను ఆలయ అభివృద్ధికి పాటుపడతానని చెప్పి, అదేవిధంగా గ్రామ అభివృద్ధికి కూడా పాటుపడతానని చెప్పి మనస్ఫూర్తిగా ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, మా నాయకులందరికీ తెలియజేసుకుంటూ, ఇక్కడ ఆసీనులైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సమావేశానికి విచ్చేసిన మా అజ్జమూరు జన సైనికులకి, అలాగే మిగతా ప్రాంతాల నుంచి వచ్చిన పెద్దలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.